ఇప్పుడు మీరు చూడండి, మీరు మీ వాగ్ధాటి ఎలా వచ్చింది? సరస్వతీదేవి నాలుక మీద కూర్చోవడం కదా. ఆ సరస్వతీదేవి వరించడం అంటే ఏంటండి?
మనం ఏది అనుకుంటే అది మాట్లాడగలుగుండం.
అలాంటప్పుడు మీ ఫోకస్ ఎక్కడ ఉండాలి
భాష నాడి మీద ఉండాలి సరస్వతి నాడి అనే పదం కూడా ఉందమ్మ కదా.
కదా. ఉందండి సరస్వతి నాడి చాలా ఇది కదా. అంటే నాలెడ్జ్ ఎక్వైరెన్స్, ఆవిడ అధిదేవత ఆవిడ. అంటే మన ఈ థైరాయిడ్వి ఇవన్నీ చేసేటప్పుడు, అంటే థైరాయిడ్ గ్లాండ్స్, పారాథైరాయిడ్ బ్యాలెన్సెస్కి వాక్కు అనేది మనల్ని హద్దు పెడుతుంది.
ఓకే.
అది మన్ని అంటే ఏది పడితే అది మాట్లాడడం కాదండి, హద్దుతో మాట్లాడు అంటుంది.
అవును అవును.
ఆ హద్దు దేనికి కనెక్ట్ అవ్వాలంటే నీ విజ్ఞానానికి కనెక్ట్ అవ్వాలి అంటుంది. ఆ విజ్ఞానం ఒక అధిదేవత ఎవరంటే ఆవిడ.
ఓకే.
మనకి ఇప్పుడు శ్రీ విద్య ఉపాసనలో మనకి చెప్తూ ఉంటారండి, అఖండమైన జ్యోతి అదొక లోగో అంట. లోగోస్ అంటే ఇంకా దానికి ఎండ్లెస్, లిమిట్లెస్, ఇంకా నెవర్ ఎండింగ్, అలాంటి ఒక బీనెస్ అనేది ఒకటి ఉంటుంది.
అవును.
అంటే ఇప్పుడు మనం ఎలా అయితే బీయింగ్ అనుకుంటున్నామో, we should get connected to the beingness.
అవును.
మిగతా ఈ దేవతా స్వరూపాలు ఏవైతే ఉంటాయో అవన్నీ మన యాంకరింగ్ పాయింట్స్. మనకి హనుమంతుని చూడగానే హనుమంతుడు ధైర్యవంతుడు, భయం లేదు, సాహసంగా ఉండేలాగా, అంటే దృఢత్వం కలిగిన వాడు అనేది ఎలా అయితే సింబాలిక్ అంటే is an anchoring point.
అవును. సాహసి, అవును.
చూడగానే మనకు ఆ సింబల్స్ రావాలి, అంతే తప్ప నేను ఇంత ఆకుపూజ చేశాను లేకపోతే నేను ఇన్ని ప్రసాదాలు పెట్టానంటే రాదు.
అవును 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 అవును.
So that symbolism you have to get only with Saraswati Nadi. అలాంటి ఒక సింబాలిజంతో చూసే ఒక ప్రజ్ఞ ఇలాగా దీని ద్వారా డిసెండ్ అవుతుంది బాడీలోకి.
Okay okay.
So ఇలాంటి క్రమంలో ఇన్ని 12 ఆర్గాన్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి functionalities will be monitored by someone.
Okay. ఏం పిలుస్తాం కష్టంలో?
వీళ్ళందరికీ ఒక మాస్టర్ ఉండాలిగా, ఒక మాస్టర్ ఉండాలిగా.
మాస్టర్ ఉండాలిగా, ప్రిన్సిపాల్ ఉండాలిగా.
ఈ మాస్టర్ ఏం చేస్తూ ఉంటాడంటే, నువ్వు ఈరోజు నీ ఉద్యోగానికి వెళ్ళని చెప్పి ఎవరి వాళ్ళకి వాళ్ళ ఉద్యోగాలు అసైన్ చేస్తారు. ఈ వెళ్ళిన దగ్గర ఈ ఉద్యోగస్తుడు ఎవడైతే ఉంటాడో, అంటే ఈ లివర్ ఉందనుకోండి, దానికి రిపేరింగ్ వర్క్ ఎక్కువైపోతుంది. ఎందుకంటే బయట తినేదంతా వెళ్ళిపోయేటప్పటికి దానికి ఎక్కువ పని అయిపోతూ ఉంటుంది.
అవును.
సో ఇంత పని నేను చేయలేకపోతున్నానని అది ఒకవేళ మానేసి కూర్చుంది అనుకోండి, భీష్మించింది అనుకోండి, what is your status?
అవును, అంతేగా, ఆగుతుంది అక్కడ.
Think logically. లోపల ఒక వర్క్ జరుగుతున్నప్పుడు it is like అంటే తెలియకుండా నీకు ఇన్వాలంటరీ వర్క్ మనకు ఊహ కూడా అందకుండా ఉండేంత కోఆర్డినేషన్ జరుగుతోంది.
అంతేగా, అవునండి.
ఆ కోఆర్డినేషన్ దేనివల్ల జరుగుతోంది అన్న దాని మీద మనం ధ్యాస పెట్టగలిగితే శరీర ధర్మం అనేది ఒకటి ఉంటుంది, ధర్మంలో చూడడం అనేది అలవాటు అవుతుంది.
అవును. అవును. అంటే మామూలుగా చెప్పాలి అంటే మనం ఎప్పుడైనా ఎవరన్నా కాస్త పెన్ ఇవ్వండి అంటే ఇస్తారు వాళ్ళు. బ్యాంక్ వెళ్ళినప్పుడు పెన్ తీసుకున్నప్పుడు వాళ్ళకి thanks చెప్తాం.
చెప్పాలి కదండి.
పెన్ ఇచ్చినప్పుడే thanks చెప్పినప్పుడు మనల్ని ఇంతలా నిలబడుతున్న ప్రాణశక్తికి, ఇంతలా నిలబడుతున్న సహస్రారానికి, ఇంతలా నిలబడుతున్న హృదయస్థానానికి, అనాహత చక్రానికి, ఇంతలా నిలబడుతున్న ఎడనండి పింగళనండి సుషుమ్నండి నాడులకి, ఆ లోపల ఉన్న అత్యంత ఏవైతే ఒకదానికొకటి మన ప్రమేయం లేకుండా, పైగా వాటిని ఎప్పుడూ మనం పట్టించుకోము, దానికి మళ్ళీ సర్వీసింగ్ ఇవ్వము, ఓవర్హాలింగ్ పైగా దాన్ని పట్టించుకోము. దాన్ని కనీసం శ్రద్ధతోటి భక్తితోటి మనం ఒక చిన్న కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారము దండము కూడా పెట్టం.
ఏమీ లేవు.
ఏమి చేయకపోయినా మనల్ని కాపాడుతోంది అంటే వాటిని గుర్తించమని చెప్పడమే బహుశా మన యాన్షియంట్ ఋషిస్ చేసిన పని.
ఎగ్జాక్ట్లీ. దానికి కూడా మనకేమి అది ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయదండి. దీన్ని దీనిలానే ఉంచాలి అని చెప్తుంది. అంటే it's not an OCD, అంటే ఓవర్ కంపల్సివ్ డిజార్డర్లా కాదండి. నువ్వు నిర్వర్తించే క్రమంలో ఏది భిన్నంగా ఉండకు. అంటే మనం ఇప్పుడు ఎలా ఉన్నామంటే కళ్ళని లేని గుర్రంలా తయారయ్యాం. కళ్ళం వేసుకున్న గుర్రం గమ్యం తప్పకుండా వెళ్తుందండి. ఎందుకంటే దానికి కింద నుంచి చూస్తే కళ్ళ ఐడియా ఉంది కదా, అది పెట్టుకుంటే కింద నుంచి ఆ చూపు కనిపిస్తుంటుంది.
అవును.
అలా పరిగెట్టాల్సిన మనిషి యొక్క గుర్రం అనేది, మనసు అనేది అంత శ్రద్ధగా కళ్ళెం పట్టి పెట్టు కూర్చుంటే గమ్యం తప్పకుండా వెళ్తాం.
అవును.
ఇంత ఊపిరి తీసుకుంటూ ఇలాంటి ఇన్ని ఆర్గాన్స్ అది పనిచేయాలి, నువ్వు ఎక్కడ తీసుకెళ్ళిపోతుంటే అది నీతో పాటుగా పరిగెట్టుకుంటూ రావాలి. అలాంటి శరీరం పట్ల నీకు ఆ మాత్రం లేకపోతే ఎలా?